Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి సెప్టెంబర్ 15, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ మిలాదున్ నబీ పండుగ శుభాకాంక్షలు. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి Ministry of Electricity and Water వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ప్రవాసీల నుంచి సుమారుగా 23 మిలియన్ల kuwaiti దినార్ల బకాయిలు అనేటువంటిది వసూలు చేసినట్లు తెలియజేస్తున్నారు. గత సంవత్సరం అనగా 2023 సెప్టెంబర్ 1 తారీఖు నుంచి ఒక నిబంధన తీసుకొచ్చారు కదా, కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలు ఎవరైనా సరే వారికి సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ వాటర్ బిల్స్ కానీ పెండింగ్ ఉన్నట్లయితే వాటిని క్లియర్ చేయకుండా వారు బయట దేశాలకి ప్రయాణం చేయడానికి కుదరదు అని చెప్పేసి ఒక నిబంధన తీసుకొచ్చారు. సో వాళ్ళని ఎయిర్పోర్ట్లోనే ఆపేయడం జరుగుతుంది ఆ విధంగా బిల్స్ ఏదైనా పెండింగ్ ఉన్నట్లయితే. సో అది తీసుకొచ్చిన తర్వాత మనం సాఫర్ వెళ్ళాలంటే తప్పనిసరిగా ఎయిర్పోర్ట్లో వాళ్ళ పైన ఉన్నటువంటి కరెంట్ బిల్స్ ఏదైనా పెండింగ్ ఉంటే వాటిని క్లియర్ చేసిన తర్వాత మాత్రం వెళ్ళడానికి కుదిరేది. సో ఆ విధంగా తప్పనిసరి చేయడంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే 2023 సెప్టెంబర్ 1 నుంచి ఇప్పటి వరకు సుమారుగా 23 మిలియన్ల kuwaiti దినార్లు అనేటువంటిది వసూలు చేశారంటే కేవలం ప్రవాసీల దగ్గర నుంచి. అంటే చూడండి ఏ రేంజ్లో మన వాళ్ళు బకాయిలు పడున్నారు కువైట్కి. సో ఏదైనప్పటికీ ఆ బకాయిలన్నీ ఇప్పుడు క్రమంగా వసూలు చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి నిబంధనలన్నీ కొత్త కొత్త రూల్స్ అయితే కనుక తీసుకొస్తున్నారు. వాటి వల్ల గతంలో ఈ ట్రాఫిక్ చలానాలు కూడా సేమ్ అదేవిధంగా తీసుకురావడం జరిగింది. ట్రాఫిక్ ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించి డబ్బులు కట్టుకున్నామంటే సాఫర్ వెళ్ళడానికి లేదు, కరెంటు బిల్లులు అలాగే ఇలా ఒక్కొక్కటి తీసుకొస్తున్నారు అనమాట. సో వాటి వల్ల గవర్నమెంట్కి ఆదాయం అనేటువంటిది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా సరే ఎవరైనా సాఫర్ వెళ్తుంటే కనుక మీ కరెంట్ బిల్స్ అన్ని పెండింగ్ ఉన్నాయా లేదో చూసుకోండి. మీ పైన ఏదైనా ట్రాఫిక్ ఫైన్స్ కానీ ఇంక వేరే ఏదైనా సరే ఫైన్స్ ఉన్నాయా లేదో చూసుకోండి. అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే ట్రావెల్ చేయండి. లేదంటే ఏమవుతుందంటే మనకి ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ పంపించడం జరుగుతుంది. ఒకవేళ మీరు బయట ఎక్కడైనా సరే చెక్ చేయించుకోవడానికి ఇబ్బందిగా ఉంటే మీరు ఎయిర్పోర్ట్లో కూడా చెక్ చేయించుకోవచ్చు. ఎయిర్పోర్ట్లో కూడా దీనికి సంబంధించిన ఒక కౌంటర్ అయితే ఉంటుంది, అక్కడ వెళ్ళి మీరు చెక్ చేయించుకోవచ్చు. సో అక్కడైనా సరే దీనికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తారు. మీకు ఏదైనా ఇబ్బంది ఉందా, ట్రావెల్ చేయొచ్చా లేదంటే అక్కడ తెలిసిపోతాయి డీటెయిల్స్. సో ఆ కౌంటర్ ఎక్కడ ఏమిటి అనేటువంటిది నేను ఇలా మీకు చెప్తే పూర్తిగా అర్థం కాకపోవచ్చు. మీకు నేను సింపుల్గా చెప్తాను చూడండి. మనం ఇక్కడి నుంచి ఇంటికి ఇక్కడి నుంచి మన దేశానికి వెళ్ళేటప్పుడు, kuwait నుంచి వెళ్ళేటప్పుడు మన లోపలికి ఇంకా ఎంటర్ అవుతాం అంటే బోర్డింగ్ అయిపోయిన తర్వాత మన హ్యాండ్ లగేజ్ అవన్నీ చెక్ చేస్తారు చూడండి. అక్కడ రైట్ సైడ్ల కల్లా ఒక కౌంటర్ ఉంటుందండి. రైట్ సైడ్ల కల్లా మీరు వెళ్ళినట్టయితే అక్కడ దీనికి సంబంధించిన కౌంటర్ ఒకటి ఉంటుంది. సో ఈ విధంగా మన పైన ఏదైనా ఫైన్స్ ఉన్నాయా లేదా ఏమైనా చెక్ చేసుకోవడం కోసం మనం బతాకా ఇచ్చినట్టయితే వాళ్ళు అక్కడ డీటెయిల్స్ చెప్తారు. సో అక్కడైనా సరే మనం డీటెయిల్స్ ఏదైనా చెక్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగైనా చెక్ చేసుకోవచ్చు. లేదంటే మీ సాహిల్ అప్లికేషన్లో మీకు ఐడియా ఉంటే మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. లేదంటే బయట ఏదన్నా మక్తబులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు మీకు చెక్ చేసి చెప్తారు. సో ఏదైనప్పటికీ మీకు మీ పైన ఏదైనా ఫైన్స్ ఉంటే కనుక ముందస్తే క్లియర్ చేసుకొని అప్పుడే మీరు జర్నీ చేయడానికి ఏదైనా ప్రయత్నించండి.
కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే అది సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనకు తెలుసు కదా. అందులో చాలా రకాలైనటువంటి సర్వీసులు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు మరొక సర్వీస్ని కూడా తీసుకొచ్చారు. అదేమిటంటే సిక్ లీవ్లని డిజిటల్ రూపంలో మనం సాహిల్ అప్లికేషన్ ద్వారా పొందొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సిక్ లీవ్కి ఆల్రెడీ ఎవరైతే అప్లై చేసుకుంటారో అలాంటి వారికి సంబంధించిన సిక్ లీవ్ కనుక ఓకే అయినట్లయితే ఆ ఓకే అయినటువంటి పేపర్ని మనం డిజిటల్ రూపంలో మనం సాహిల్ అప్లికేషన్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎందుకంటే గతంలో మనం చూసాం ఈ పేపర్ వర్క్ వల్ల కొన్ని ఉల్లంఘనలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఆ కారణం చేత అలాంటి జరగకూడదని చెప్పేసి డిజిటల్ రూపంలో తీసుకొచ్చారు. డిజిటల్ రూపంలో ఎవరు మాయం చేయలేరు కదా, దీనిపైన QR code అన్నీ ఉంటాయి కాబట్టి ఎవరు ఏం చేయలేరు. సో ప్రస్తుతానికి సాహిల్ అప్లికేషన్లో ఈ కొత్త సర్వీస్ని తీసుకొచ్చినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన ఫుడ్ అండ్ న్యూట్రిషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు kuwait వ్యాప్తంగా ప్రస్తుతానికి తనిఖీలు అయితే చాలా ముమ్మరంగా నిర్వహిస్తున్నారు కదా. ఈ తనిఖీలో భాగంగా హవల్లి గవర్నరేట్లో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో 11 ఉల్లంఘనలు నమోదు చేసినట్లు, అలాగే 250 కేజీల మాంసాన్ని ధ్వంసం చేసినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆ మాంసం పాడైపోయింది, అలాగే మనుషులు తినడానికి పనికిరానటువంటిదిగా వాళ్ళు చెప్తున్నారు. ఈ ఉల్లంఘనలు కూడా ఎందుకు నమోదు చేస్తారంటే, ఒకటొచ్చి లైసెన్సులు ఎక్స్పైరీ అయిపోయినా సరే వారు వారి యొక్క షాపులు నిర్వహించడం జరుగుతుంది. అలాగే అక్కడ పనిచేస్తుంటే వర్కర్స్ హెల్త్ కార్డులు లేకుండా పనిచేయడం జరుగుతుంది. అలాగే సరైనటువంటి శుభ్రత లేకపోవడం, ఈ విధంగా ఎక్స్పైరీ అయిపోయినటువంటి మాంసం అంటే డేట్లు అయిపోయి ఉండొచ్చు, లేదంటే అవి పాడైపోయి ఉండొచ్చు పూర్తిగా. సో అవి ఏదైనా కావచ్చు, లేదంటే వాటిని ఏదైనా మార్క్ చేసి ప్యాక్ చేసి ఉండొచ్చు. సో ఇలాంటి ఉల్లంఘనలకు పాల్పడ్డారని చెప్పేసి 11 ఉల్లంఘనలు నమోదు చేశారు. 250 కేజీల మాంసం, అది చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, చేపలు కావచ్చు, ఏదైనా సరే వాటన్నింటిని స్వాధీనం చేసుకుని వాటిని ధ్వంసం చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఈ మధ్య కాలంలో ఎవరైతే కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని అక్రమంగా పొందింటారో అలాంటి వారిని గుర్తించి వారికి సంబంధించిన పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేస్తుంది కదా. సో అందులో భాగంగానే ఇప్పుడు ఒక ఇద్దరు సిరియన్ వ్యక్తులకు సంబంధించిన పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేసింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒకసారిగా మీరు ఆశ్చర్యపోవచ్చు, వాళ్ళు ఏ విధంగా పొందారు ఏమిటని చెప్పేసి. ఒక ఇద్దరు వ్యక్తులు ఏం చేస్తారంటే 2003లో ఒక్కొక్క వ్యక్తికి 15,000 kuwaiti దినార్లు చెల్లించి కువైట్లో పౌరసత్వాన్ని అక్రమంగా పొందడం జరిగింది. అంటే ఆయన తండ్రి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున కువైట్లో ఉన్నటువంటి ఒక kuwaiti పౌరుడికి చెల్లించాడు, మా పిల్లలకి kuwait పౌరసత్వం ఏమని చెప్పేసి. ఆ kuwaiti అతను ఏం చేస్తాడంటే అక్కడ ఏదో మరి ఉల్లంఘనలకు పాల్పడి అతను ఏదో చేసి వీళ్ళకి పౌరసత్వం అతనికి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు kuwait పౌరులుగానే వెలుగుతున్నారు వీళ్ళు, కువైట్లో ఇతనికి ఉండడం జరుగుతుంది. అయితే దీనిపైన వీళ్ళకి అనుమానం రావడంతో ఎక్కడంటే ఫింగర్ ప్రింట్స్ దగ్గర దొరికిపోయారు వీళ్ళు. ఎక్కడో ఫింగర్ ప్రింట్స్ దగ్గర తేడా రావడంతో వీళ్ళని అదుపులో తీసుకుని పూర్తిగా విచారించిన తర్వాత తేలింది ఏమిటంటే వీళ్ళకి ఆల్రెడీ ఇంకొక తమ్ముడిగా ఉన్నట్లు గుర్తించారు. సో ఆ తమ్ముడు ఇంకొక kuwaiti అతని దగ్గర నుంచి పౌరసత్వం పొందినట్లు, అది కూడా వాళ్ళ తండ్రే ఆ బాలుడు 7 సంవత్సరాల వయసున్నప్పుడు కువైట్కి సంబంధించిన ఒక పౌరుడికి అప్పచెప్పి kuwait పౌరసత్వాన్ని అతను పొందినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఆ పిల్లవాడు పెద్ద అయిన తర్వాత తండ్రి అడిగాడు, నాయనా ఇప్పుడు నువ్వు kuwait పౌరుడు, పెద్దవాడివే కదా, నాకు కొంత డబ్బులు కావాలని చెప్పేసి డిమాండ్ చేశాడంట. అయితే ఆ పిల్లవాడు ఇవ్వడానికి అతనికి నిరాకరించాడు. దీంతో ఆ తండ్రి ఏం చేశాడంటే సౌదీ అరేబియాకి వెళ్ళి సౌదీ అరేబియాలో ఆ పిల్లవాడికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఫేక్ సృష్టించి యాక్సిడెంట్లో చనిపోయాడని చెప్పేసి సృష్టించి దాని తర్వాత వాటిని సబ్మిట్ చేయడం జరిగింది. దాంతో అతను కూడా కువైట్లో ఇప్పుడు ప్రస్తుతానికి పౌరసత్వం పోయినట్లే, అతనికి పోయినట్టు కాబట్టి అతను ఏం చేశాడంటే ఇక సిరియన్ పాస్పోర్ట్ తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. అయితే అతను కూడా అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతానికి వీళ్ళు ముగ్గురిని కూడా దేశ బహిష్కరణ చేయబోతున్నారు. అలాగే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కాబట్టి తెలియజేస్తున్నారు. చూడండి, ఈ విధంగా ఇప్పుడు బయటపడుతుంది ఒక్కొక్కరు ఈ విధంగా ఇంకెంతమంది ఉన్నారు బయటపడకుండా kuwait పౌరసత్వాన్ని అక్రమంగా పొందిన వాళ్ళు. కువైట్లోని అల్ ముత్లా ప్రాంతంలో ఒక ప్రవాసీయుడు పొరపాటున పెయింట్ తిన్నర్ తాగి ప్రస్తుతానికి జహ్రా హాస్పిటల్లోని ఐసీలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. మరి అతను ఎందుకు తాగాడు ఏమిటో మనకు తెలియదు, కానీ అతను పొరపాటున తాగాడని చెప్పేసి అంటున్నారు. జనరల్గా మనకి ఈ పెయింట్ థిన్నర్స్, అలాగే ఈ ఆల్కహాల్ కావచ్చు, అలాగే టర్పెంటైల్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే చూడడానికి మనకి ఆల్కహాల్ లాగానే ఒకేలాగా ఉంటాయి. వాటర్ ఆల్కహాల్ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది చూడడానికి, నీళ్ళు లాగానే అనిపిస్తుంది మనకి. స్మెల్ గిమ్మెల్ అంతా A to Z అంతా ఒకలాగానే ఉంటుంది, కానీ అవి వేరే వేరే వాటికి ఉపయోగించడం జరుగుతుంది. సో అతను బహుశా ఆల్కహాల్ అనుకొని తాగాడా లేకపోతే బై మిస్టేక్ ఇంకేదన్నా అనుకొని తాగేసాడా తెలియదు, కానీ ప్రస్తుతానికి మాత్రం జహ్రాలోని ఐసీయూలో, ఆ జహ్రా హాస్పిటల్లో ఉన్నటువంటి పెద్ద హాస్పిటల్ ఏదైతుందో అందులో ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అనగా public authority for civil information వాళ్ళు ఈ మధ్య కాలంలో సివిల్ ఐడి కార్డు పైన ఉన్నటువంటి అడ్రస్ అనేటువంటి చాలా మందికి క్యాన్సిల్ చేస్తున్నారు కదా. అందులో భాగంగా ఫ్రెష్గా మరొక 639 మందికి సంబంధించినటువంటి అడ్రస్లు క్యాన్సిల్ చేసినట్టు తెలియజేస్తున్నారు. వారందరి పేర్లు గెజెట్ నోట్లు అయితే నోట్ చేయడం జరిగింది. సో ఒక నెల లోపు వాళ్ళు వారి యొక్క అడ్రస్ అయితే కనుక పునరుద్ధరించుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా చేసుకున్న పక్షంలో వారికి గరామా అనేటువంటిది నడుస్తుంది, అంటే ఫైన్ అనేటువంటిది నడుస్తుంది. అప్పటికి వాళ్ళు అశ్రద్ధ చేసినట్లయితే వారిపైన కేసు పెట్టడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ మందికి సంబంధించినటువంటి అడ్రస్లు అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అది క్యాన్సిల్ చేయడానికి గల కారణం ఏంటంటే ఆ బిల్డింగ్ కొట్టేయడం జరగచ్చు, లేదంటే ఆ బిల్డింగ్ ఓనర్స్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు వీళ్ళు మా బిల్డింగ్లో లేరు అని చెప్పేసి ఫిర్యాదు ఇచ్చారనుకోండి, అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఆ అడ్రస్లో వీళ్ళు లేరు కాబట్టి గెజెట్ నోట్లో వాళ్ళ పేరు పెట్టడం జరుగుతుంది, క్యాన్సిల్ చేసేస్తారు. సాహిల్ అప్లికేషన్ పనిచేయదు, మొబైల్ ఐడి పనిచేయదు, ఏవి పనిచేయవు మనకి. సో అప్పుడు మనం కంపల్సరీగా అప్డేట్ అయితే కనుక చేసుకోవాల్సి ఉంటుంది. అది నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఐడిలో నోటిఫికేషన్స్ అయితే కనుక చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే కాజిం నుంచి సూనికి మారారో వారందరికీ ఉన్నటువంటి పెద్ద ప్రాబ్లం, అకామా అయితే ఈజీగా అయిపోయి ఉండొచ్చు, కానీ మనకు చెప్తున్న సబ్స్క్రైబర్స్ కూడా ఏంటంటే అన్న మాకు అకామా అయితే ఈజీగా మారిపోయింది, కానీ అడ్రస్ దొరకడం చాలా గగనం అయిపోయింది. మేము ఎంత డబ్బులు ఇస్తామన్నా సరే మాకు బయట దొరకట్లేదు, ఎందుకంటే మేము ఉంటున్న బిల్డింగ్లో మాకు ఇవ్వట్లేదు, వేరే బిల్డింగ్లో తీసుకుందామంటే ఇవ్వట్లేదు, మరి ఏంటి మా పరిస్థితి అని చెప్పేసి అడుగుతున్నారు. మరి దీనికి పరిష్కారం ఏంటో నాకైతే ఇంకా తెలియట్లేదు. కానీ మొత్తం మీద చాలామంది ప్రవాసీలు కువైట్లో అయితే కనుక ప్రస్తుతానికి ఈ అడ్రస్లు దొరక ఇబ్బంది అయితే పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఉంటున్న బిల్డింగ్లో ఆ బిల్డింగ్ ఓనర్స్ రెంటల్ కాంట్రాక్ట్ ఇవ్వట్లేదు, వేరే బిల్డింగ్కి వెళ్దామా అనేసి అంటే అంత డబ్బులు చెల్లించుకోవాలని పరిస్థితి. 250 దినాలు 300 పెట్టి ఎవరండి ఫ్లాట్ తీసుకుంటారు, వాళ్ళ జీతమే అంత ఉండదు బహుశా పాపం.
అంత జీతం రాని వాళ్ళు చాలామంది ఉన్నారు కువైట్లో. సో అంత ఫ్లాట్ తీసుకొని వీళ్ళ పేరు పైన రెంటల్ కాంట్రాక్ట్ తీసుకొని చేసుకోవాలంటే కష్టమే. మరి గవర్నమెంట్ ఎందుకో మరి ఈ విధంగా వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. మరి భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూడాలి. kuwait పౌరులు మరియు జీసీసీ కంట్రీకి సంబంధించిన పౌరులు పాకిస్తాన్కి వీసా లేకుండా జర్నీ చేయొచ్చు అని చెప్పేసి కువైట్లో ఉన్నటువంటి పాకిస్తాన్కి సంబంధించిన ఎంబసీ వాళ్ళు తెలియజేశారు. అంటే వీసా ఫ్రీ అనేటువంటిది ప్రకటించారు. అది 90 రోజుల పాటు వాళ్ళకి వ్యాలిడ్గా ఉంటుంది. సో 90 రోజుల పాటు వాళ్ళు టూరిజం పరంగా వెళ్ళొచ్చు, లేదంటే బిజినెస్ పరంగా కానీ ఏ విధంగా అయినా సరే వీసా ఫ్రీగా వెళ్ళొచ్చు. అంటే ఆన్ అరైవల్ వీసా ఉంటుంది అక్కడ. ఇక్కడ నుంచి ఏ వీసా లేకపోయినా డైరెక్ట్గా వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత వాళ్ళకి అక్కడ వీసా అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా అది జీసీసీ కంట్రీకి సంబంధించిన వాళ్ళకి, అలాగే అందులో kuwait కూడా ఉంది కాబట్టి వీరందరికీ అది వర్తిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలని చెప్పేసి అంటున్నారు. అది కూడా డ్రైవర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. kuwait వాళ్ళ ఇంట్లో అయినా సరే బయట అయినా సరే పర్లేదు నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయల 27 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 400 పిలుసు ఉంది. సో నిన్నటికి వాళ్ళకి మళ్ళీ స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే 24 క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 25 దినార్ల 510 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.